మెదక్ జిల్లా నిజాంపేట మండలం నార్లాపూర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో సరస్వతి విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు గత రాత్రి ధ్వంసం చేశారు ఉదయం విగ్రహం ధ్వంసం చేయడాన్ని గమనించిన విద్యార్థులు తదితరులకు సమాచారం అందించారు కాగా విషయం తెలుసుకున్న గ్రామస్తులు పాఠశాల వద్దకు చేరుకుని నిరసన కార్యక్రమం చేపట్టారు విగ్రహం ధ్వంసం చేసిన దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలని వారిని కఠినంగా శిక్షించాలని సందర్భంగా పలువురు డిమాండ్ చేశారు ఎవ్వరు ఎంత పెద్ద వాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా వాళ్ళ మీద కఠినంగా ఖచ్చితంగా చర్య తీసుకుంటాం అతి త్వరలో వాళ్ళు ఎవరు ఏంది అనేది చేదిచ్చి పిల్లలకు మీ అందరికీ అంటే ఎలాంటి మనస్ఫర్తలు లేకుండా నేను చేసే బాధ్యతగా నా నేను ప్రస్తుతం ఏసేకి ఇక్కడ పనిచేస్తున్నాను కాబట్టి నేను ఇప్పుడు ఉన్న వచ్చి నేను హామీ ఇస్తున్నాను మీరు అందరూ ఈరోజు జరిగింది అందరికీ విచారకరమే దీని మీద మీరు ఎవరు ఇలాంటి అపోలకు దారి చేయకూడదు మనం పోవద్దు కూడా అందరం కలిసి మీ సహకారంతో మా సహకారంతో గ్రామస్తుల సహకారంతో ఖచ్చితంగా ఎంతటి నేరస్తులైనా వాటిని పట్టుకొని